ఉపాధ్యాయ మిత్రులకు నమస్కారం. ఈ మాసం మనం చర్చించేటువంటి విషయం ఏమిటి అంటే, పిల్లలతో సొంతంగా రాయడం అనే అభ్యాసాలను ఎలా చేయించాలి అన్న విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉపాధ్యాయ మిత్రులారా, సాధారణంగా చదవడం అనే అంశం దగ్గరకు వచ్చేటప్పటికి there is no reading without comprehension అన్నటువంటి వాక్యం మనందరికీ తెలుసు. అంటే అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే అది చదవడంగా పరిగణిస్తాము అని అంటారు. అదేవిధంగా రాయడం అనే అంశం కూడా సొంతంగా రాయడం మాత్రమే రాయడంగా పరిగణించడం అవుతుంది అంటారు భాషా శాస్త్రవేత్తలు. అయితే మన తరగతి గదుల్లో రాయడం అనే అంశాన్ని దగ్గరకు వచ్చేటప్పటికీ ఎక్కువ సందర్భాలలో చూసి రాయడానికి మనం ప్రాధాన్యతనిస్తూ ఉంటాం. అంటే అది డిక్టేషన్ రూపంలో కానివ్వండి, పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి ప్రశ్నలకు సమాధానాలు రాసే రూపంలో కానివ్వండి, ఇంపోజిషన్ రూపంలో కానివ్వండి, చూసి రాయడానికే మనం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. అందువల్ల పిల్లలు సొంతంగా రాయడం అన్నటువంటి అంశాల దగ్గరకు వచ్చేటప్పటికి వెనుకబాటుతనాన్ని మనం గమనిస్తాం అన్నమాట. అయితే ఒక్కొక్కసారి ఏమవుతుంది అని అంటే, ఒక తరగతి గదిలో 40 మంది విద్యార్థులు ఉన్నప్పుడు పరీక్షలో వాళ్ళకు ఒక ప్రశ్న అడిగారు. భయం అన్న పదాన్ని ఉపయోగించి సొంత వాక్యం రాయండి అని అడిగినప్పుడు 40 మంది పిల్లలు కూడా వాళ్ళ సమాధాన పత్రాలలో నాకు పామును చూస్తే భయం అని చెప్పి రాశారు. అంటే పిల్లలందరూ కూడా ఒకే వాక్యాన్ని రాసినప్పుడు అది సొంతంగా రాయడం అవుతుందా, పరాయి వాక్యం అవుతుందా అన్నది ఉపాధ్యాయుడు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. పిల్లలతో సొంతంగా రాయించాలి అని అన్నప్పుడు మనం చేయాల్సిన ప్రధానమైన అంశం ఏమిటి అని అంటే, పిల్లలకు ఎదురుగుండా కనిపించేటువంటి సన్నివేశాలు ఏముంటాయో ఆ సన్నివేశాన్ని గమనించి దాని మీద ఒక వాక్యాన్ని రాయమన్నప్పుడు అప్పుడు సొంతంగా రాయడానికి అవకాశం కలుగుతుంది. ఉదాహరణకి మన పాఠశాల ముందు రోడ్డు ఉంది. ఆ రోడ్డు మీద వెళ్తున్నటువంటి వాహనాల గురించి రాయండి అన్నప్పుడు పిల్లలు రోడ్డు మీద సైకిల్ వెళ్ళింది అని ఒక వాక్యం రాస్తారు. రోడ్డు మీద ఎద్దుల బండి వెళ్ళింది అని మరొక వాక్యం రాస్తారు. రోడ్డు మీద స్కూటర్ వెళ్ళింది అని రాయాల్సి వచ్చినప్పుడు వెంటనే టీచర్ దగ్గరకు వచ్చి స్కూటర్ ఎలా రాయాలి టీచర్ అని అడుగుతారు. ఆ స్కూటర్ స్పెల్లింగ్ ఏంటో చెప్పండి అని అడుగుతారు. అంటే ఇలా అడిగే సందర్భాలలో పిల్లలు చాలా విషయాలని నేర్చుకుంటారు. కాబట్టి తరగతి గదిలో ప్రత్యక్ష అనుభవాల ద్వారా రాయించటం అని అన్నది సొంతంగా రాయడానికి అవకాశం కలుగుతుంది. ఉదాహరణకి ఉపాధ్యాయుడు బల్ల మీద ఒక వాటర్ బాటిల్ ఉంచి వాటర్ బాటిల్ గురించి రాయండి అని అడిగామనుకోండి. ఇది ఒక బాటిల్, దీనికి ఒక మూత ఉంటుంది, దీంట్లో నీళ్లు నింపుకుంటారు, ఈ నీళ్ళని తాగడానికి ఉపయోగిస్తారు, బాటిల్తో మనం ఇంకా చాలా రకాల పనులు చేయవచ్చు. ఇలా పిల్లలు సొంతంగా రాయడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఏదైనా ఒక కథ చెప్పినప్పుడు ఆ కథను కూడా వాళ్ళ సొంత మాటల్లో రాయమనడానికి మనం అవకాశం కల్పించవచ్చు.
అలాగే కథలో ఉండేటువంటి పాత్ర గురించి కూడా పిల్లలతో అభిప్రాయాన్ని చెప్పించవచ్చు. అయితే మన పాఠ్యపుస్తకాలలో సృజనాత్మక రచన అన్న అభ్యాసం కింద ఇచ్చే ప్రశ్నలకు కూడా గైడ్లలో చూసి కానీ ఉపాధ్యాయుడు చెప్పేటువంటి సమాధానాలను మాత్రమే రాయడం కానీ జరుగుతుంది. ఇవి ఎప్పటికీ కూడా ఆమోదయోగ్యం కాదు. పిల్లలు తమకై తాము సొంతంగా ఒక్క వాక్యం రాసినా కూడా అది వాళ్ళకి ఎంతో ఉన్నతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి పిల్లలతో సొంతంగా రాయడానికి మనం ఇలాంటి చిన్న చిన్న చిట్కాలను ఉపయోగించడం ద్వారా తప్పులు లేకుండా చాలా చక్కగా సొంతంగా రాయడానికి అవకాశం వస్తుంది. కాబట్టి ఉపాధ్యాయులు ఈ చిరు ప్రయత్నాలను చేసి పిల్లలు సొంతంగా రాసేటువంటి సామర్థ్యాన్ని పొందేలాగా తోడ్పడతారని ఆశిస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.